కానీ ఈ మొత్తం దాంట్లో నందమూరి తారకరావు గారు రామారావు గారి ఫ్యామిలీలో ఉన్న ఒకే ఒక్క మగాడు తారక్. ఎందుకంటే అంత పెద్ద సూపర్ స్టార్ కొడుకులు కానీ వాళ్ళు ఎవ్వరు కానీ అసలు అందరూ ఎక్కడా లేకుండా చేసి దీని ఒక్కడే he took a stand. అది హండ్రెడ్ పర్సెంట్ తను ఏ కారణం అని తను చెప్పినా చెప్పకపోయినా నా ఫీలింగ్ మాత్రం తన తాతగారి మీద ఉన్న విపరీతమైన గౌరవంతో వీళ్లతో పాటు కలిసి స్టేజ్ మీద కనిపించకూడదని తను రాలేదని నా నమ్మకం. అండ్ తారక్ నేను హృదయపూర్వకంగా నేను thanks చెప్తున్నా ఒక NTR అభిమానిగా. యా సో ఇప్పుడు ఎప్పుడైనా ఇన్సిడెంట్ల మీద మీకు ఒక భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఏం జరిగింది ఎలా జరిగింది అని రకరకాల వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు. కానీ ఫైనల్గా ఏంటంటే ఒక క్యారెక్టర్, ఒక మనిషి క్యారెక్టర్ అనేది ఒక sociology psychologist face is the index of the mind అని చెప్పాడు ఒకసారి. అదేంటంటే ఒక ఒక చిన్న బై ట్రాక్ చెప్తాను. ఇప్పుడు జంతువుల్లో పులి ఉంటుంది, సింహం ఉంటుంది, లేకపోతే ఏనుగు ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా బలమైన జంతువులు. అది ఏదైనా చేస్తే మనం చంపేయడానికి వాళ్ళకి ఉన్నంత పవర్ ఉంటుంది. కానీ సైకలాజికల్గా మనం ఎక్కువగా భయపడేది దేనికంటే ఒక మొసలి, ఒక పాము అలాంటి జంతువులకి ఎక్కువ భయపడతాం. ఎందుకంటే అయ్యేమో పిల్లల్ని కొంచెం చేరదీస్తే ఎఫెక్షన్ చూపెడతాయి ఎంతో కొంత. ఈ జంతువులు అవి చూపెట్టవు. మొసలి, పాము ఒక మెయిన్ థింగ్ ఏంటంటే కన్నార్పోయి. ఆ కన్నార్పని మూడో జీవి నేను చూసింది చంద్రబాబు నాయుడు గారు.